హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో అరటికాయ పచ్చడి చేసి చూపిస్తాను చూడండి. ముందుగా పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేయించుకొని కొంచెం వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా శనగపప్పు, మినప్పప్పు, పచ్చిమిర్చి, ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలండి. జీలకర్ర, కొద్దిగా ఎల్లుల్లిపాయలు, ఇవన్నీ వేసి ఇలా వేయించుకోవాలి కొంచెం వేగేంత వరకునే. ఇందులో చింతపండు కూడా వేసేస్తున్నాను నేను, కొంచెం మెత్తపడద్దని చింతపండు. చూడండి ఇవన్నీ వేగిపోయినాయి కదా, ఇప్పుడు ఇవన్నీ ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన పెట్టుకుని టమాటా కూడా వేయించుకోవాలి. టమాటాలో కొంచెం ఉప్పు వేద్దాం, మెత్తపడద్దు. కొద్దిగా సాల్ట్ వేసాను. వేసి కలిపి దీనిపైన మూత పెడదాం. మూత పెట్టుకుని ఇప్పుడు అరటికాయలు చూడండి, నేను రెండు అరటికాయలు ముందుగా కట్ చేసుకుని ఇందులో వేసుకున్నాను. నిమ్మకాయ నీళ్ళు వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అవి వేయించాక టమాటాల తర్వాత ఇవి కూడా వేయించుతాను. వేసుకుని టమాటా మళ్ళీ వేయించుకోవాలి. నేను రెండు టమాటాలు వేసానండి. ఇవి టమాటా కూడా ఎగిపోయింది. ఇప్పుడు ఈ టమాటా కూడా తీసుకోవాలి పక్కకి. ఈ పోపులోనే వేసేసుకోవాలి టమాటా కూడానే. మళ్ళీ ఇందులో కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు ఈ అరటికాయ ముక్కలు మళ్ళీ ఇందులో ఈ ఆయిల్ వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు కూడా వేసుకోవాలి, కొద్దిగా సాల్ట్, ఇవన్నీ వేసి మళ్ళీ దీన్ని కూడా మూత పెట్టాలి కొంచెం మగ్గేంత వరకు అరటికాయ ముక్కలు. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి. అరటికాయ ముక్కలు ఉడకబెట్టైనా చేసుకోవచ్చు, కానీ ఇలా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందని నేను ఇలా చేస్తాను. మూత పెడతాను. వేగిపోయిన అరటికాయ ముక్కలు స్టవ్ ఆపేసుకోవాలండి. ఇప్పుడు ఇవి ప్లేట్లు వేసుకుని చల్లార్చుకోవాలి. ఇవన్నీ కొంచెం చల్లారే వరకు మనం ఇలాగ ముందు పల్లీల బదులు నువ్వులైనా వేసుకోవచ్చండి. నువ్వులైనా చాలా బాగుంటుంది. అంటే నా దగ్గర నువ్వులు లేవు ఇప్పుడు, అందుకు పల్లీలు వేసాను నేను. పల్లీలైనా బాగుంటుంది, నువ్వులైనా బాగుంటుంది. ఇందులో కొత్తిమీర కూడా వేస్తున్నాను నేను, పచ్చిది వేసేసుకోవచ్చు కొత్తిమీర. సాల్ట్ ఇందాక వేసిన సరిపోదందుకు సాల్ట్ కూడా వేస్తున్నాను నేను. ఇప్పుడు ఇవన్నీ వేసి మిక్సీ చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పెట్టుకొచ్చాం కదా. ఇప్పుడు అరటికాయ ముక్కలు కూడా ఇందులో వేసేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, ఎక్కువ తిప్ప అవసరం లేదు. ఒకటి రెండు సార్లు తిప్పి తీసేసుకుంటే చాలు, మరి మెత్తగా పేస్ట్ అయిపో అవసరం లేదు. చూడండి, మిక్సీ పెట్టి తెచ్చేసుకున్నాం. చూడండి, ఇలా ఉంచుకోవాలి. కొంచెం ముక్క ముక్కలు ఇలా కనపడేలా ఉంచుకోవాలి. మరి మెత్తగా అయితే బాగోదు కదా. ఇప్పుడు డిష్లోకి తీసేసుకుంటా. ఇప్పుడు పోపు వేసుకోవాలి. ఇది పోపుకు బాండి పెట్టాను, ఆయిల్ వేస్తున్నాను. పోసుకోలేను. ఈ పచ్చడి మిక్సీ జార్లో వేసుకున్నప్పుడు మీకు మిక్సీ తిరగకపోతే కొంచెం వాటర్ కూడా పోసుకోవచ్చు, పోసుకొని తిప్పుకోవచ్చు మధ్య మధ్యలోనే. నేను సాల్ట్ కూడా అప్పుడే చెక్ చేసుకున్నాను, సరిపోయింది. నేను వేసిన అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి సరిపోయినాయి ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలని. పోపు దినుసులు వేసుకుంటున్నాను. అరటికాయ పచ్చడి ఇలా చేసుకోండి, చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఏం చేసుకుంటేనే అరటికాయ ముక్కలు అయ్యి కరివేపాకు ఎండుమిరపకాయ. ఈ అరటికాయ పచ్చడిలో కొద్దిగా ఇంగ కూడా వేసుకోవాలి, ఇంగ వేస్తే బాగుంటుంది. ఇష్టమైన వాళ్ళు వేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు మానేయచ్చు, ఏం లేదు వేసుకోవాలని. నేనైతే వేస్తాను, బాగుంటుంది. పోపు వేగిపోయింది, స్టవ్ ఆపేస్తున్నాను. ఇప్పుడు ఇది పచ్చడి వేసేసుకుందాం పోపు. ఇదంతా ఇందులో వేసి కలిపేసుకోవాలి ఇలాగా. అరటికాయ పచ్చడి రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి. మా లక్కీ కిచెన్కి సపోర్ట్ చేయండి.